గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని పెద్ద వడ్లపూడిలో శ్రీ భగవాన్ సత్య షిరిడి సాయిబాబా మందిరం పద్దెనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి Purandeswari ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పురంధేశ్వరికి ఆలయ కమిటీ చైర్మన్ పాతూరి నాగభూషణం స్వాగతం పలికారు. ఇక అనంతరం సాయిబాబా మందిరంలో ఆమె ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా Purandeswari మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాబాని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఇక మానవ సేవే మాధవ సేవగా తెలిపిన బాబా బాటలో అందరూ నడవాలని సూచించారు.
అనుగ్రహం అందాలని, మన సంస్కృతి పట్ల అవగాహన ఉండాలని, బాబా ఆశీర్వాదం ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ ఉండాలన్న సంకల్పంతో వారు నిర్మాణం చేశారు. మరి వారి సంకల్పం బలంగా ఉన్నటువంటి సందర్భంలోనే ఇంత గొప్ప స్థాయికి ఆలయం ఎదిగి రావడం, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి బాబా ఆశీర్వాదం తీసుకునే దిశగా ఈ వెసులుబాటు కలగటం జరిగింది. మానవ సేవ మాధవ సేవ అన్నది బాబా గారి జీవితాన్ని కనుక మనం అధ్యయనం చేసినట్లయితే మనకి బాగా అర్థమయ్యేటువంటి విషయం. కనుక బాబాని ఆదర్శంగా తీసుకుని ఇక్కడికి కేవలం వచ్చి నమస్కరించి పూలు అర్పించి పుష్పాలు అర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవడం మాత్రమే కాకుండా వారు ఏదైతే విశ్వసించారో ఆ మార్గంలో ప్రజలందరూ కూడా నడవాలని, సర్వేజన సుఖినో భవంతు అంటూ.